Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్గా 2 రకాల స్వీట్ రెసిపీస్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. sheer khurma అలాగే మీథీ సేవియన్ చేయడం చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేయచ్చు.
మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి eid special sheer khurma ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బాదం, 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, half tablespoon sunflower seeds, half tablespoon pumpkin seeds కూడా వేసుకొని ఒకసారి కడిగి వేసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2 ఖర్జూరాలు కూడా వేసుకొని మూత పెట్టి నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మూత తీసి చూస్తే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా నానిపోయండి.
ఇప్పుడు వీటిపైన ఉన్న తొక్కు తీసేసి అన్నిటినీ కూడా తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలానే అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి.
ఇలానే అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ వరకు సేవియన్ తీసుకున్నానండి. దీనిలో వైట్ సేవియన్ ఉంటుంది, ఇలా రోస్టెడ్ సేవియా కూడా ఉంటుంది. మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి.
నెయ్యి వేడెక్కాక మనం ముందుగా నానబెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు వరకు సేవియాన్ వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో మనం ఏ కప్పుతో అయితే సేవియాన్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు పాలను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీనికి బదులుగా 2 టేబుల్ స్పూన్ పాలపొడిని కానీ పచ్చి కోవాని కానీ వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలానే సేవియాన్ వేసుకొని ఉడికించుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేవియాని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ సేవియా మెత్తబడిన తర్వాత నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నానండి. ఇలా పల్చగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇది చల్లారే కొద్దీ చిక్కబడిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు దించుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీలో రాగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన sheer khurma రెడీ అయిపోయింది. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ సేవియాని ఈజీగా చేసేయచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మన సెకండ్ రెసిపీ వచ్చేసి మీతి సేవియాన్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో 1 కప్పు వరకు సేవియాన్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 1 కప్పు సేవియాకి అరకప్పు వరకు నీళ్ళని తీసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ ఈ సేవియాని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సేపటికి ఈ సేవియాన్ అనేది మెత్తగా ఉడికిపోతుందండి. అలానే పొడి పొడిగా కూడా ఉంటుంది. సేవియాన్ అనేది పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
పంచదార పూర్తిగా కరిగిపోయేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్ వరకు కండెన్స్డ్ మిల్క్ని వేసుకొని కలుపుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ కూడా ఆ సేవియాలో పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ కూడా పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ సేవియాని పక్కకి దించుకోవాలి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన మీథీ సేవియన్ రెడీ అయిపోయింది.
ఈ మీథీ సేవియాన్ చేయడం చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేయచ్చు. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.